మనం పిఠాపురం శివాలయం కాడ ఉన్నామండి. శివాలయం కాడ ఉన్నాం. ఈరోజు మనమైతేనే శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం కాడ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ. ఓం నమ శివాయ, శంభో శంకర, హర హర మహా. కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం కాడ అయితే మనమైతే ఈరోజైతే ఉన్నామండి మనం. అలాగే మనకి పిఠాపురం పాదగయ క్షేత్రం కాడ ఈ పాదగయలో స్నానం చేస్తే చాలా పుణ్యం అండి. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఇక్కడికి మనకు వచ్చి ఇక్కడ పిఠాపురం పాదగయ కాడ స్నానం అయితే చేస్తారు. ఇది మనం ఎందుకంటే మనం పిఠాపురాన్ని పాదగయ క్షేత్రం కాడ ఉన్నాం. ఇది సూర్యుడు ఇక్కడ గయ్యాసూర్యుడి కాడ కూడా మన సత్య దండం పెట్టుకుని ఉంది. ఇప్పుడు నంది చుట్టూ కూడా మనకు తిరుగుతుంది సత్య. నందీశ్వరుడు కూడా ఇక్కడ ఉన్నాడండి. ఇక్కడ ఇదంతా కూడా మన నంది కాడే ఉన్నాడు. మన సత్య అయితే నంది చుట్టూ కూడా తిరుగుతుంది. తిరుగు. ఓం నమ శివాయ నందీశ్వరుడండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర మహాదేవ. మన కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం కాడైతే ఈరోజు మనం ఉన్నామండి. సత్య నేను కూడా కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం కాడికి వచ్చాం. ఎంత కూడా ఇప్పుడు సమయం కూడా 8 దాటుతుంది. ఎందుకంటే మేము మాకు వచ్చే టైం ఇదే టైం ప్రతిరోజు కూడా. అర్రే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ, హర హర మహాదేవ. ఓం నమ శివాయ. శివ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మహాదేవ. మనం పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నామండి. ఈ కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం కాడ మనం ఏదన్నా తెచ్చుకొని మనం కోరిన కోరికలు ఏమైనా ఉంటే మన కోరికలు వెంటనే నెరవేరుతాయండి. అందులో ఏ డౌటు లేదు మీకు. ఆ కుక్కుటేశ్వర స్వామిని మనం పిలిచామంటే పలికే స్వామి మనకి. ఎందుకంటే ఇక్కడ చాలా వరకు అన్నీ కూడా మనకి నెరవేరుతాయి. ఆ డౌట్ ఏం పడక్కర్లేదు. మీకు ఏదన్నా ఉంటే మీ ఏ సంకల్పనైనా ఇక్కడికి వచ్చి స్వామివారికి చెప్పుకోండి. మీరు పాలు కానీ విభూది కానీ ఏదన్నా అభిషేకం ఒక్కటే చేశారంటే మీరు అనుకున్నదన్నీ నెరవేరుతాయి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇవాళ గుడి అంతా పువ్వులతోనే మనం వీడియో అయితే తీస్తున్నామండి. పువ్వులతోనే మన సత్య కూడా లోపలే ఉంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ. ఇక్కడతో ఈ వీడియో అయితే ఆపేస్తున్నామండి మనం. హర హర మహాదేవ శంభో శంకర శివ.